Hello guys, welcome to Wondering Minds Vlogs. And ఈరోజు అయితే బయటకు వచ్చేసినాము. సాగర్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఒక క్రషర్ అనేసి ఉంటే ఇక్కడికి వచ్చినాము. ఇగో సాగర్ వాళ్ళ ఫ్రెండ్. హాయ్ బ్రో, హాయ్ మన సబ్స్క్రైబర్స్.
సో ఇవాళ అయితే మొత్తం అడ్వెంచర్ అవుతుంది ఫ్రెండ్స్. క్రషర్ అయితే ఇప్పుడే మనోడు సాగర్ గాడు దేవునికి దండం పెట్టి ఆన్ చేసిండు.
అయితే మేము ఇక్కడికి క్రషర్ దగ్గరికి అయితే వచ్చినాము.
చూపెట్టండి, చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ మంచి సినిమా వ్యూ అవుతుంది, అది బండలు.
ఇక్కడ మొత్తం అన్ని గుట్టలు బండలు అన్ని ఇక్కడికి వచ్చినాము.
గ్రానైట్స్ కంకర అన్ని ఉన్నాయి. ఇక్కడ మొత్తం తన్నుకునే సీన్లు క్లైమాక్స్లు పెడితే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది.
సో ఇక్కడనైతే
ఇప్పుడు నువ్వు కంకర ఇచ్చేటట్టు కానీ ఇలా పడుతున్నా కంకర ఇలా పడతాయా?
చిన్న షూట్ ఉండే సాగర్ది.
ఇప్పుడు మనం ఇది స్టార్ట్ చేస్తే ఈ నాలుగు పేపర్లు అంతా మిక్సింగ్ అవుతుంది.
సో ఇక్కడైతే కంప్లీట్ చేసుకొని వచ్చినాము.
అది స్టార్ట్ చేస్తే దేని మిక్సింగ్ లోడ్ అవుతుంది.
చేద్దాం అట్లా.
అట్లా ఏం లేదు కానీ జస్ట్ నువ్వు ఇట్లా ప్యాడ్ పట్టుకొని ఇట్లా ఏమైనా రాసుకున్నట్టు చెప్పింది.
యాడ తెచ్చినావు అరవని?
ఇదే కాదు
ట్రాక్టర్ అన్న లోడింగ్కి వచ్చినట్టు
ట్రాక్టర్ అంటే
ఉన్నది మరి.
మళ్ళీ ఇబ్బంది పెట్టి
ఏ నా మాదే అన్న అవన్నీ. ఇంకోటి తెలుసా, ఇక్కడ సార్ ఒక్కడు ఉంటాడు కానీ మొత్తం చూసుకునే నేను ఆయన లేదు అడిగి తెద్దాం, ఎందుకంటే లోడింగ్ పాయింట్ అది కదా.
ఇదా ట్రాక్టర్ ఇళ్ళకి వస్తుందా తెప్పిద్దామన్నా
మరి డ్రైవర్ ఎవరు?
బాబు కానీ అట్లా కూర్చోబెడతాం. అటు ట్రాక్టర్లో కూర్చుంటే అయిపోయా, నువ్వు ట్రాక్టర్ ముంగట ఉన్నట్టు నువ్వు ఇటు రాసుకున్నట్టు చూపిస్తే అయిపోయా కా అన్న.
నేనైతే అదే ఎండ్లో ఏం కాదు కానీ రెండా అలా రెండా
రెండు
3 4.
చూపించిన ఏమన్నా మన సబ్స్క్రైబర్స్కి ఎక్స్ప్లెయిన్ ఇస్తావా? మనకేమన్నా కంకర గిట్లా కావాలనుకుంటే రండి ఫ్రెండ్స్ ఇక్కడికి, మనకు ఫోన్ చేయండి.
మనకు చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన సార్ కానీ దోస్త్ గారే అన్నట్టు. సో ఇగో ఇది స్లాబ్ కంకర, అది అది ఇది 40 mm అంత ఏమేమో ఉన్నది. మనకి లెక్కలు తెలియదు కానీ ఈ క్రషర్ మా ఉంది మొత్తం పాయింట్. మా ఓన్ కింద 8 మంది ఉంటారు ఎంప్లాయీస్. సో మనోడు మొత్తం చూసుకుంటాడు. సాగర్ లాస్ట్కి అయితే ఆటో తోలుడు బంద్ చేసిండు, బంద్ చేసి జాబ్ ఎక్కేసిండు.
జాబ్ ఎక్కేసిన. ఇక జాబే మన ఇదంతా మనదే చూసుకునేది. ఇక్కడ స్టార్ట్ అయితే ఇక్కడ కంకర పోతే ఇక్కడికి వచ్చి లోడు వేసుకొని పోతాయి ట్రాక్టర్లు. ఇక లెక్క అంటే ఓ ఇది అద్దు
లెక్క చూపించు ఒకసారి మొత్తం ఇదంతా ఈ స్క్రిప్ట్ ముందు పెట్టుకొని వాడు చూడు, వాడు ఫోర్త్ పార్ట్.
ఇసక ఇసక అమ్ముకో, ఇసక
కాదు, కంకర కంకర అమ్ముకోవాలి.
ఇక ఏ కెమెరా
బఠానీ గింజలమ్మే బఠానీ గింజలు మన దగ్గర.
ఇప్పుడు వచ్చింది ఇవాళ ఫోన్. నేను అప్పంచలు తీద్దామంటే వద్దన్నాడు అన్న.
అంత ఆమా తీయకరా నువ్వు మంచిది.
అబ్బా నువ్వే చెప్పేది.
ఇక్కడికి పోయి కాలు కడుక్కున్నట్టు తీసుకున్నాను.
సో గాయస్
ఇదంతా మిషన్లే,
చాలా రోజుల తర్వాత బయటకు అయితే వచ్చినాము.
మస్తు అనిపిస్తుంది. కానీ
మంచిగా ఇట్లా బయటకు వచ్చినప్పుడు మాకు టైం పాస్ అవుతూ ఉంటుంది, మంచిగా రోజు తొందరగా గడిచిపోతూ ఉంటుంది.
ఇట్లా రాళ్ళు రప్పలు ఎదుర్కొని కొట్టుకున్నాడు, తిరుగుడు, తీట పని చేసుడు.
ఈరోజు ఏంటంటే ఎండ కూడా బెటరా అని మాట్లాడుతున్నా కదా, ఎందుకురా నన్ను ఇట్లా విసిగిస్తావు నువ్వు?
ఎందుకన్నా నువ్వు నన్ను ఎందుకన్నా?
ఏంట్రా నువ్వు? ముట్టుకోకు, మన ఏం లేదు, అది అయిపోతుంది కథం.
వాడికి ఏం కాదు, నీకే.
నువ్వు దాని కింద పడుతావు, పుట్టుకో అంటావు,
కలుక్.
చిట్కో అంటావు ఒకటేసారి.
ఓ కొడుకు ఈ పరిస్థితి అన్న
ఆ డస్ట్ అనారా? ఆ డస్ట్ అది, అది డస్ట్.
ఈ ఆల్ నిన్న మంటారు
అబ్బా మహాన్ బావులు ఇద్దరు మంచిగా చెప్తారు.
అంటే చూసినాం కాబట్టి చెప్తాను, చూడకుండా ఎవరు చెప్తారు కాదన్న. అడిగిందన్న ఈ రెండు కంకరనే తెలుసు. అదేమో ఇటుకలు తయారు చేసేందుకు.
లారీ కాడ తీసుకున్నావు.
ఓ చూడండి ఫ్రెండ్స్, ఆ లారీ ఓ ట్రిప్ గ్రానైట్ కోసం పోతుంది. ఆ లారీ మరి గ్రానైట్ కోసమే పోతుంది అది.
నీ ముఖం కాదు.
అటు గ్రానైట్ వేసుకొని ఇటు వస్తుంది లారీ.
వస్తుంది. అల్లా గటారా రోడ్డు.
అటు తెచ్చలేదా దాని పక్క అది డాడీ ఎట్లా
అదే ఒకవేళ మేము ఫోన్ చేయమని అన్నంత లైక్ తీసుకుని ఎందుకు ఇబ్బంది పెడుతుంది, వాళ్ళు సిగ్గుపడతారు కదా.
3 నిమిషాలు.
దూరం అర్థం అందరూ వస్తాం.
ఆహా, మనోడేనా డ్రైవర్?
అరే ఇచ్చిండు.
మనకు అన్ని నడపచ్చు. ట్రాక్టర్ నడుపుతాడు, జేసీబీ నడుపుతాడు, కార్ నడుపుతాడు, ఆటో అన్ని నడుపుతాడు.
అదేమన్నా
అరే నువ్వు ఇట్లా మనోడు వచ్చి ఇట్లా రమ్మను ఇక్కడికి, నువ్వు ఇక్కడ ఆడు అక్కడ ఉండి ఇట్లా నువ్వు ఇట్లా రా రా అన్నట్లు.
మీరు ఉన్నారా?
రమ్మను
యాక్షన్.
రమ్మను రా రా. అరే నువ్వు దగ్గరకు వచ్చి రెండే చిట్లు అన్నట్టు
రెండే ట్రిప్లా?
అరే, అది ఆ కంకరనేనా రా?
ఇది కంకర నువ్వు కాదనుకుంటాను.
ఆ, అరే.
అసలే ఈ కంకర అది. దొడ్డు దొడ్డు ఉండదు అది.
అవునా?
నీకు తెలుసు.
పోతాడా? పోయినట్టు ఇస్తాడా?
పోనీ మళ్ళీ అరే కంకర ఉంటుందా ఫోన్ నాకు.
ఓకేనా అన్న, వచ్చిందా?
సెట్ కదా.
ఏ క్యా హువా?
My work is complete.
క్యా రే, క్యా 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 హువా రే?
వర్క్ అయిపోయిందిగా, ఇంకంతే ఏం లేదు.
ड्यूटी हो गया, पूरा हो गया।
జై జై.
बैठा सब।
అటు.
ड्राइवर, हेवी ड्राइवर भाई, हेवी ड्राइवर।
ఓకే, పని చేసి నచ్చింది, కాలు కట్టుకొని.
डायरेक्टर साहब, एक बार बोलो।
సో క్రషర్ అయితే ఇవాళ మన
वो पूरा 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 हिंदी आदमी है इधर।
पूरा हिंदी हिंदी लोगों के क्रशर
क्रशर है।
ए, हिंदी थोड़ा थोड़ा आता है।
हाँ, पूरा।
पूरा पानी पूरी हिंदी है।
हाँ।
ए, पैस डालो भैया, पैस डालो।
भैया भैया भैया, थोड़ा।
भैया भैया, ये
एक पानीपुरी दे दो।
वन स्वीट स्वीट पाप का ఏంటి ఏమంటాం కదా?
పానీపూరి.
स्वीट स्वीट देवो भैया।
हाँ, एक स्वीट पानीपुरी दे दो भैया।
ये पूरा पानीपुरी हिंदी है।
ఆకలి అవుడే.
ए, हिंदी हिंदी लोगों को not feel.
बहुत अच्छा है, हाँ, बहुत अच्छा है। तुम्हारा नाम क्या है?
అరే ఆ పెట్టి.
बोलो।
గాయస్, మన సాగర్ అయితే క్లైమాక్స్ దగ్గరికి అయితే వచ్చింది.
ఇట్లా ఇట్లా ఇన్నర్ చేయడం.
అలా రాసుకున్నట్టు చెప్పారా?
యాక్షన్.
సార్, 20 mm 6 ట్రిప్పులు, డస్ట్ రెండు ట్రిప్పులు, 40 mm రెండు ట్రిప్పులు.
కింద పడుతావురా.
అబ్బా, మాట్లాడకూడదు.
కింద పడతావు. ఓకేనా?
రాలే.
ఏం చెప్తాం?
మీకే కొడతారా సార్?
గైస్
సో ఇప్పుడే లెక్క అయిపోయింది సార్ గాడు, సార్ తోటి అయిపోయింది. సో చూద్దాం ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇంకో సీన్ ఉన్నది ఇక్కడ తీయాల్సింది.
तुम्ही बोला ना, बहुत बात है मेरा पास. అది రూమ్
నీ ఏమైనా షర్ట్స్ ఉంటాయా? అరిగా ఏమైనా షర్ట్స్ ఉన్నాయా?
నా ఏం లేవన్నీ రెండు అయినాయి.
హాయ్ భయ్యా,
హాయ్ బోలో.
హాయ్ హాయ్ బోలో, హాయ్ బోలో.
హాయ్ బోలో సబ్స్క్రైబర్స్ కో.
సెల్లు వరకు రావాలి ఇప్పుడు నేను పోయి.
లేదా సెల్లు?
ఆ సెల్లు వాళ్ళకి కొట్టింది నేను.
ఎందుకు?
ఆ సెల్లు డిస్ప్లే పని చేస్తలేని తీసి దాని కింద పెట్టింది, మిషన్ కింద.
అది బాగా వీడియో తీసుకుంటే మస్తు కామెడీ ఉండేది.
నా హాయ్ చెప్పు మన వాళ్ళకి.
వాడు అక్కడ రిఫ్లెక్టర్
అన్నయ్య హాయ్ హాయ్ చెప్పు మన వాళ్ళకి.
హాయ్ అట చెప్పు. హాయ్.
తెలుసా మా ఛానల్ చూస్తారా?
ఏ channel?
Wondering minds, wondering minds 30 లక్షల మంది ఉన్నారు మన వాళ్ళు.
YouTube channel కొట్టుకో నీ సెల్లులా చూడు.
వస్తాయి మన వీడియోలు వస్తాయి.
ఛార్జింగ్ పెట్టినాం కదా. తేపో కొట్టిస్తే తేపో.
నాకు ఇచ్చినా
మా వాళ్ళు ఉన్నారు, మా చేసే వాళ్ళు అందరు ఉన్నారు, కానీ వీళ్ళు
నీకైనా పని చేసిన అందరూ చూస్తారా అన్న? వాళ్ళ మసలు వాళ్ళు చూస్తారు.
లేదురా.
సో ఫ్రెండ్స్ క్రషర్ కాడ అయితే సీన్స్ అయిపోయినాయి. సో ఇప్పుడు మళ్ళీ ఎల్కతుర్తికి వెళ్తున్నాం. సో వేరే లొకేషన్కి వెళ్తున్నాం. సో వ్లాగ్ చూసే వాళ్ళందరూ చూసారు కదా ఎంత కష్టపడుతున్నామో క్రషర్ కాడ ఎండలల్లా వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఆ దోస్తులతోటి మాట్లాడి
ఎండనక వాగనక రాయనక రప్పనక రేయనక పగలనక
చాలా చాలా కష్టపడుతున్నాం.
ఇంత కష్టపడతాను, మీరు ఒక్క సబ్స్క్రైబ్ చెయ్యండి అయ్యా
మన కోసం వాళ్ళు
ఒక్కటి
ప్లీజ్ అయ్యా.
పాపం క్రషర్లు స్టార్ట్ చేసిళ్ళు, ఆటోలు ట్రాక్టర్లు తీసుకొచ్చిళ్ళు, ఇంకా పెద్ద పెద్ద కుక్ క్లీనర్లు అవి కూడా తీసుకొస్తున్నారు.
నాకు ఎన్ని
కానీ ఏ వద్దు వద్దు బ్రో, అంత రిక్వైర్ లేదు, నెక్స్ట్ ఒకవేళ నెక్స్ట్ పార్ట్స్లో ఏమైనా అవసరం ఉంటే తీసుకుందామని చెప్పేసి అనుకున్నాం. సో ఇంత కష్టపడుతున్నాం కాబట్టి చూసే వాళ్ళందరూ ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి మన వండరింగ్ మైండ్స్ని, వండరింగ్ మైండ్స్ షోని, వండరింగ్ మైండ్స్ వ్లాగ్ని.
సో తొందరలో మేము గివ్ అవే కూడా ఇవ్వబోతున్నాము, అందులో పార్టిసిపేట్ చేయడానికి మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండాలి కదా.
యా, సో అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ లక్కీ సబ్స్క్రైబర్లు ఎవరో చూద్దాం.
అవే.
సో గాయస్ ఎల్కతుర్తికి అయితే వచ్చినాము మేము ఇప్పుడు షూట్ కోసం అని.
4 పాయింటే ఉన్నాయి కదా.
ఏంటిరా ఇట్రా ఇట్రా ఇవన్నీ ఇట్రా. సో ఇక్కడ ఈ షాప్లో అయితే ఒక షూట్ ఉంది, ఇక్కడికైతే వచ్చినాము. ఎందుకురా ఎందుకు?
అవో.
ఒకటి ఇంజిన్ ఆయిల్, ఒక ఆయిల్ ఫిల్టర్, ఒకటి ఎయిర్ ఫిల్టర్, ఒకటి క్లచ్ ప్లేట్.
చెప్పినట్టు చేయరా? యాక్షన్.
ఒకటి క్యాస్ట్ ఆయిల్, ఒక ఆయిల్ ఫిల్టర్, ఎయిర్ ఫిల్టర్.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి.
Public reaction.
తీసి ఇట్లా ఇట్లా.
క్యాస్ట్ ఆయిల్ లేదా?
అవి తీసి పెట్టరా అయితే? అన్న ఒకసారి తీసుకొచ్చినాడు. అంతే యాక్షన్ దాన్న.
ఓకే గాయస్, ఇక్కడనైతే అయిపోయింది. సో వేరే లొకేషన్కి అయితే వెళ్తున్నాము. ఇంకా సగం ఆల్మోస్ట్ పార్ట్ 4 పార్ట్ 5 అయితే కంప్లీట్ అయిపోయింది.
ఫ్రెండ్స్
ఇంకో 4-5 క్లిప్స్ ఉన్నాయి, అవి తీసేస్తే అయిపోతాయి, కంప్లీట్ అయిపోతాయి. ఎన్ని ఏమైందిరా నీకు?
ఇంతసేపు ఫ్రెండ్స్ ఒక 5-6 మెంబర్స్ ఉన్నారు.
ఫోన్ కాల్ అట్టే తీసుకున్నా.
అందరిని లిఫ్ట్ లిఫ్ట్ అని అడుగుతాను, ఎవ్వరు ఇస్తలేరు. ఒక ఆటో ఆయన అడిగిల్లు లిఫ్ట్ అనేసి అందరు పోయారు. ఆటో మొత్తం నిండింది కానీ పైసలు ఇయ్యరు.
అరే అరే.
కానీ యాదగిరి.
Auto mechanic.